డిసెంబర్ 30 నుంచి ఫిబ్రవరి 1 వరకు ఏవైతే ఈవెంట్స్ జరుగుతాయి అని సర్క్యులేట్ అవుతుందో దాంట్లో ఎంతవరకు నిజముందని తెలియక చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో ఎట్టకేలకు దానికైతే బ్రేకులు పడ్డాయి. Hi, hello, welcome back to our channel Preparation 360. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే please subscribe our channel. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, ఎందుకంటే చాలా పెద్ద గుడ్ న్యూస్. 2 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం ఈవెంట్స్ గురించి. ఫైనల్లీ అఫీషియల్ వెబ్సైట్లో మనకు వెబ్ నోట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అదేంటంటే మీరు ఇక్కడ చూసినట్లయితే మనకి ఈ వెబ్ నోట్లో ప్రిలిమినరీ ఎగ్జామ్స్కి ఎంతమంది అటెండ్ అయ్యారు, ఎంతమంది క్వాలిఫై అయ్యారని మళ్ళీ ఇచ్చారు. అండ్ స్టేజ్ 2 అప్లై చేసుకున్న వాళ్ళు పిఎంటీ మరియు పిఈటి కోసం హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవడం 18వ తేదీ, ఈ నెల 18వ తేదీ సాయంత్రం 3 నుంచి ఈ నెల 29 సాయంత్రం 3 వరకు అందుబాటులో ఉంటాయి అని చెప్పేసి అయితే వెబ్ నోట్ అయితే క్లియర్గా పెట్టడం జరిగింది. అండ్ ఈవెంట్స్ అనేవి ఈ నెల 30 నుంచి ఫిబ్రవరి 1 వరకు, అంటే మనకి ఏదైతే ప్రీవియస్గా సర్క్యులేట్ అయ్యిందో అందులో మెన్షన్ చేసినట్టుగానే మనకైతే ఈవెంట్స్ అయితే జరగనున్నాయి. 13 జిల్లాల్లో, పాత 13 జిల్లాల్లో హెడ్ క్వార్టర్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లోనే నిర్వహించనున్నారు. ఇంకా ఎటువంటి డౌట్లు లేవు కదా. ఇకనైనా సిన్సియర్గా ప్రిపేర్ అవ్వండి, మరి కొంచెం ఫోకస్ ఎక్కువ పెంచండి, హార్డ్ వర్క్ ఎక్కువ చేయండి. అంటే మీ టైం వేస్ట్ చేయాలనుకోవట్లేదు. వెబ్ నోట్ వచ్చిందనే ఆనందంలో బయట ఉన్నాను. ఏవైనా డిస్టర్బెన్సెస్ ఉంటే కొంచెం ఇగ్నోర్ చేయండి. ఆల్ the best ప్రతి ఒక్కరికి.